Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మరి నిన్న మన కథలో విశ్వామిత్రుడి గురించి తెలుసుకుంటున్నాము. అసలు విశ్వామిత్ర మహర్షి గురించి ఎవరికెంత తెలుసో నాకైతే తెలియదు, కానీ ఈ కథ వింటే మాత్రం అందరికీ కూడా ఎంతో ఆశ్చర్యం అవుతుంది. ఇందులో ఎవ్వరి గురించి కూడా ఇంత స్టోరీ ఉండదు, ఇంత పెద్ద స్టోరీ. విశ్వామిత్రుడి కథ చాలా గొప్పది, చాలా పెద్దది, ఎంతో తెలుసుకోవలసిన విషయమున్న మరి వ్యక్తి యొక్క జీవిత చరిత్ర ఇది. మనం తప్పకుండా తెలుసుకోవాలి విశ్వామిత్రుడి యొక్క గొప్పతనం. మరి నిన్న చెప్తున్నాడు కదా శతానందుడు, అందులో మరి ఆ కపిలని ఇవ్వమని అడగడం విశ్వామిత్రుడు చేశాడు. ఎన్నో ఆశలు చూపెట్టాడు. ఆ విధంగా ఉన్నా కూడా మరి ఏం చేస్తున్నారు విశ్వామిత్రుడు, ఇంకా ఏమేం చెప్తున్నాడు, ఏమిస్తానంటున్నాడు, వశిష్ఠుడు ఏమంటున్నాడు తెలుసుకుందాం మనము. అప్పుడు మరి బంగారం ఎంత కోరతావో అంత ఇస్తాను, వేల కామదే ఇది ఆవుల్ని ఇస్తాను, ఏనుగుల్ని ఇస్తాను అని చెప్తే వశిష్ఠుడు ఏమంటున్నాడంటే, విశ్వామిత్ర, నాకు రత్నాలు, ధనం, సర్వస్వం, ఆఖరికి ప్రాణం కూడా నాకు ఈ కామధేనువే. నాకు యాగదక్షిణ, నానా విధాలైన క్రియలు ఈ కామధేనువే. నేను చేసే సత్కర్మలన్నింటికీ కూడా మూలం ఈ కామధేనువే, సందేహమే లేదు. కాబట్టి కోరిన వాటినన్నింటినీ ఇచ్చే కామధేనువుని నేను నీకు ఇవ్వలేను అని స్పష్టంగా చెప్పేశాట వశిష్ఠుడు. అప్పుడు చూసారండి, కొంతమందికి అపాత్రదానం అన్నట్టు కొంతమందికి ఆతిథ్యం ఇస్తే ఆ ఇంట్లో ఉన్న వారినే బలి తీసుకున్నట్టుగా ఇక్కడ ఈ విధంగా వశిష్ఠుడు తనకందరికీ కూడా బతిమలాడి భోజనం పెట్టిన వశిష్ఠుణ్ణి విశ్వామిత్రుడు అతని సర్వస్వాన్ని కోరుతున్నాడు. అయితే ఏంటంటే విశ్వామిత్రుడు ఆ కామధేనువును వశిష్ఠుడు విడవకుండా ఉండడం చూసి బలత్కారంగానైనా దాన్ని తీసుకుపోవాలి అని ఆ పనికి సిద్ధపడ్డాడు. సిద్ధపడితే విశ్వామిత్రుడు ఆ కామధేనువుని బలాత్కారంగా పట్టి ఈడ్చాట. అప్పుడు కామధేనువు విశ్వామిత్రుణ్ణి విశ్వామిత్రుడితో ఏడవబడుతూ ఎక్కడలేని విచారంతో రోదన చేస్తూ చింతించిందిట. మిక్కిలి దుఃఖంతో భయంతో ఉన్న నన్ను ఈ విశ్వామిత్రుని భటులు బలాత్కారంగా తీసుకుని పోతారు. మహాత్ముడైన వశిష్ఠుడు నన్ను విడిచిపెట్టాడా ఏంటి? వశిష్ఠుడు పరమధార్మికుడే, నిరపరాధిని, భక్తురాలను, ప్రియమైన దాన్ని అయిన నన్ను విడిచిపెట్టేటంతటి అపకారం నేనేం చేశాను ఆయనకి అని బాధపడుతోందిట కామధేనువు. రామ, మరి కామధేనువు ఇలా చింతిస్తూ మాటి మాటికి నిర్పు నిట్టూర్పులు విడుస్తూ ఒక్కొక్క దెబ్బకు నూరు మంది చొప్పున భటులను ఎదిరించి వాయువేగంతో మహాత్ముడైన వశిష్ఠుని పాదాల సన్నిధికి చేరిందిట. అప్పుడు ఆ కామధేనువు వశిష్ఠుని ముందు నిలబడి ఏడుస్తూ అరుస్తూ దుఃఖితురాలై, భగవంతుడైనటువంటి వశిష్ఠుడా, నీవు నన్ను విడిచిపెట్టావా ఏంటి? ఈ రాజభటులు నన్నెందుకు నీ దగ్గర నుంచి ఈడ్చుకొని పోతున్నారు అని దుఃఖాతిశయంతో అడిగిందిట. అప్పుడు బ్రహ్మర్షి అయిన విశ్వామిత్రుడు కామధేనువు చెప్పిన మాటలు విని, ఓ కామధేనువా, దుఃఖంతో తపిస్తూ తోబుట్టువులా ఏడుస్తూ ఉన్న నిన్ను విడిచిపెట్టలేను. బ్రహ్మర్షి అయిన వశిష్ఠుడు చెప్తున్నాడు. మా మహాబలవంతుడగు ఈ విశ్వామిత్ర మహారాజు నా దగ్గర నుంచి నిన్ను బలాత్కారంగా తీసుకుపోతున్నాడు. మరి నాకు ఆ రాజుతో సమానమైనటువంటి సేనాబలం లేదు. తపోబలంతో నిగ్రహిద్దామా అంటే అతను పరిపాలించే రాజుగా ఉన్నాడు. పైగా ఇప్పుడే అతనికి ఆతిథ్యం కూడా ఇచ్చాను కాబట్టి చంపకూడదు. పృథ్వీపతిని చంపితే మహాపాపం చుట్టుకుంటుంది. ఈ విశ్వామిత్రుడి సేన చూస్తే అపారంగా ఉంది అని కామధేనువుతో చెప్పాట వశిష్ఠుడు. అప్పుడు ఆ కామధేనువు వశిష్ఠ మహర్షితో, ఓ మహాముని, క్షత్రియుని బలం చాలా అల్పం, బ్రాహ్మణుడి బలమే గొప్పది. బ్రాహ్మణుడి బలం క్షత్రియుడి బలం కన్నా అధికమని పెద్దలు చెప్తారు కదా. మహర్షి, నీ బలం అంతా ఇంత అని చెప్పడానికి లేదు. నీ బలం ముందు ఈ మహారాజు బలం ఏ మాత్రం కూడా పనికిరాదు. మహర్షి, నీ మంత్రమహిమ వల్ల వృద్ధి పొందిన నన్ను నియోగించు. ధర్మాత్ముడగు ఈ విశ్వామిత్రుని బలమంతా క్షణంలో నాశనం చేసేస్తాను అని అడిగిందిట కామధేనువు. మరి వశిష్ఠ మహర్షి శత్రువుల బలాన్ని అణిచివేసే బలాన్ని సృష్టించమని కామధేనువుతో చెప్పాట. వెంటనే ఆ కామధేనువు హుంబా అని అరుస్తూ అనేక మంది పల్లవులను, మ్లేచ్ఛులను సృష్టించిందిట. వారు ఆ విశ్వామిత్రుని సైన్యం అంతటినీ కూడా క్షణంలో చంపేశారట. అప్పుడు విశ్వామిత్రుడు తన సైన్యమంతా నాశం కావడం వల్ల రోషంతో, అత్యంత కోపంతో అద్భుతమైనటువంటి శస్త్రాలని ఆ సైన్యం మీద ప్రయోగించాటండి. అప్పుడు ఆ కామధేనువు ఇంకా కోపంతో ఇంకా వేల కొలది యవనుల్ని, శకుల్ని, అనేక మంది మ్లేచ్ఛుల్ని సృష్టించిందిట. కామధేనువు తలుచుకుంటే లోటేముందండి. వారంతా కూడా విశ్వామిత్రుని సైన్యాన్ని శేషం లేకుండా నిశ్శేషంగా సంహరించారట. అప్పుడు విశ్వామిత్రుడు అమిత తేజస్సు గల అస్త్రాలన్నింటినీ కూడా ప్రయోగించారట. వాటి వల్ల ఆ శకయవనులు, కాంభోజులు అందరూ కూడా వ్యాకుల పడిపోయారట. అది చూసి వశిష్ఠుడు ఇంకా సైన్యాన్ని సృష్టించు అని ఆ శబళని, శబళైన కామధేనువుని హెచ్చరించారట. శబళ మళ్ళీ అంబా అంటూ అరిచిందిట. ఆ ధ్వని వల్ల సూర్యునితో సాటి వచ్చే కాంభోజులు వందల కొలది పుట్టుకొచ్చేశారట. కామధేనువు పొదుగు నుంచి శస్త్రపాణులైన పల్లవులు, యోని నుంచి యవనులు, శస్త్రుత్తు నుంచి శకులు, రోమకూపాల నుంచి మ్లేచ్ఛులు, హరీతులు, కీచకులు అనేక మంది అలాగ పుట్టుకొచ్చేసారటండి. వారంతా కూడా నిమిషాల్లో విశ్వామిత్రుని చతురంగ బలాలను నామరూపం లేకుండా చేశారట. విశ్వామిత్రుని నూరుగురు కొడుకులు అనేక రకాల ఆయుధాలు ధరించి వశిష్ఠుని మీదకు వచ్చారట. వశిష్ఠుడికి నూరు మంది కొడుకులండి. ఆ నూరుగురు కూడా వచ్చారు వశిష్ఠుని మీదకు. కానీ భగవంతుడైన వశిష్ఠుడు హుంకారం చేశాట. ఊరికే హుంకారం చేసినంత మాత్రాన్నే వారందరినీ కూడా బూడిద చేసి పారేశాట. ఆ విధంగా విశ్వామిత్రుని చతురంగ బలం భస్మమైపోయిందిట. విశ్వామిత్రుడు అది చూసి తన బలం పనికి రాలేదని తెలుసుకున్నట్ట, సిగ్గుపడ్డాట, చింతించాట. చలనం లేని సముద్రంలాగా కోరలు ఊడిపోయిన తాచుపాములాగా, రా రోగగ్రస్తుడైన సూర్యునిలాగా తేజోవిహీనుడైపోయాట. మరి రెక్కలు తెగిన పక్షిలాగా అతని దర్పమంతా పోయిందిట. ఉత్సాహం నశించి విసిగిపోయాట అతను. చివరికి రాజ్యం చేయడానికి ఒక్క కొడుకుని నియమించి పట్టణానికి పంపాట. తాను అరణ్యాలకు వెళ్ళిపోయాట. చూసారండి, ఆయన సిగ్గుపడిపోయాడనమాట. ఇంత రాజుని, ఇంత సైన్యముంది, నేనేమి చేయలేకపోయానే అని అలా అనుకుని అరణ్యాలకు వెళ్ళిపోయాట. అలా హిమవత్ పర్వత పార్శ్వభూమికి పోయి ఈశ్వర అనుగ్రహం కోసం గొప్ప తపస్సు ప్రారంభించాటండి. కొన్నాళ్ళకి మహాదేవుడు సాక్షాత్కరించి, ఓ రాజా, నీ తపస్సుకు మెచ్చాను, ఏం కావాలో కోరుకో ఇస్తాను అని అన్నట్ట. విశ్వామిత్రుడు శంకరుడికి సాష్టాంగ నమస్కారం చేసి, మహాదేవ, నీ అనుగ్రహం ఉన్నట్లయితే నాకు సాంగోపాంగంగాను సోపనిషదంగాను అన్ని రహస్యాలతో ధనుర్వేదం అనుగ్రహించు. దేవతలు ప్రయోగించే అస్త్రాలు, దానవులు ప్రయోగించే అస్త్రాలు, గంధర్వులు, యక్షులు, మహర్షులు ప్రయోగించే సకల అస్త్రాలు నాకు అనుగ్రహించు అని కోరాట. సరే నేను ఇచ్చాను అని చెప్పి శివుడు అంతర్ధానమైపోయాటండి. మరి అయితే తర్వాత విశ్వామిత్రుడు ఏం చేశాడు అనేది రేపు కథలో మనం తెలుసుకుందామర్రా. చూసారా, మరి తపోబలం ఎంత గొప్పది అంటే ఎలాంటి రాజుల్ని కూడా ఎదిరించగలరన్నమాట. ఆ వాళ్ళు ఆ తపోబలంతో ఏదైనా సృష్టించగలరు అని మనం తెలుసుకుంటున్నాం కదా ఇప్పుడు. మరి రేపు మనం కలుసుకునే వరకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. రేపు మళ్ళీ కలుసుకుందామర్రా. మీ గౌరీ పూర్ణ. బాయ్.